చేస్తా ఉన్నాము. ఇప్పుడు ఆరవ అధ్యాయము పూర్తి చేశాము. నా జనులలో ఘనులైన వారిని పన్నెండవ ఆరవ అధ్యాయము ఆ పదమూడవ వచనములో పన్నెండవ వచనంలో తెలియకయే తెలియకయే నా జనుల్లో ఘనులగు వారి రథములను నేను కలుసుకుంటెను కలుసుకొంటిని. షూలమ్మితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశ తీరా చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించినదేది? ఆమె మహనయీము నాటకమంత వింత అయినదా? ఈ మాటలు మనము చూసుకున్నాము. అందులో ఈ ఆరవ అధ్యాయములో తీర్సా పట్టణములే నువ్వు సుందరమైన దానవు అన్నాడు. యెరూషలేమంత సౌందర్యవంతురాలవు అని చెప్పాడు. మరి మూడవదిగా మహనయీమునంత ఆ నాటకమంత వింత అయిన దానవు అని మూడు దేశాల గురించి అక్కడ ఆ పరిశుద్ధాత్ముడు వ్రాయించి పెట్టారు. తీర్సా పట్టణం వలె సుందరమైన దానవు, యెరూషలేము వలె యెరూషలేమంత సౌందర్యవంతురాలవు. ఒక వ్యక్తిని, ఒక విశ్వాసిని దేవుడు ఎలాగో పోలుస్తున్నాడంటే ఆ మూడు మాటలు కూడా మనకు చాలా శ్రేష్టమైనవి. మనం ఎలాంటి వారమైనా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నా, ఏ ఏ ప్రాంతానికి చెందిన వారమైనా మనం బలహీనులమే. దేవుని ఎదుట మన పరిస్థితి ఎలాగుందంటే కేవలము ఒక యెహెజ్కేలు గ్రంథంలో ఉంది, నీ నాభి సూత్రము కోయబడలేదు, నువ్వు ఫలాని స్థితిలో ఉంటివి, నీకు ఉప్పు రాయకపోతివి, నీకు నూనె లేదు, నువ్వు పనికి మాలిన దానవు అన్నట్టుగా ఇశ్రాయేలు గురించి ప్రభు అంటున్నాడు. కానీ మనమైతే ఎన్నికలేని వారము, తృణీకరింపబడిన వారము, ఆయన సన్నిధికి రాతగని వారము, అల్పులము, ఎన్నో విషయాలు మనం అనుకోవచ్చు. అలాంటి స్థితిలో ఉన్న మనల్ని ఆయన ఎంతగా ప్రేమించాడంటే సౌందర్యవంతురాలుగా, తీర్సా పట్టణములే నీవు సుందరమైన దానవు. మనకు సౌందర్యము, మనకు ఆ ఇవన్నీ కూడా ఎలాగ వస్తాయంటే ప్రభు నమ్మిన మనకు మనం అంతరంగ స్వభావమే మనకు అలంకరణగా ఉండాలి. అదే తిమోతికు రాసిన పత్రికలోను పేతురు పత్రికలోను వ్రాయబడి ఉంది. మన అలంకరణ, మన సౌందర్యం ఎలాగ, అది బాహ్యమైనదా అంతరంగమైనదా, ఇవన్నీ కూడా మనం ధ్యానం చేశాం. అయితే మనల్ని దేవుడు ఎలాగో పోలుస్తున్నాడంటే ఆ మాటకి నాకు జ్ఞాపకం వచ్చింది. మహనయీము అంటే రెండు సేనలు కలుసుకునే ప్రాంతాన్ని, ఆ ప్రదేశాన్ని మహనయీము అన్నాడు. ఎవరు యాకోబుతో మొట్టమొదటిగా అబ్రహాం దగ్గర ఆయన చరిత్రలో కూడా మహనయీము ఉంది. నేను దావీదుకి యాకోబుకి ప్రత్యేకమైనటువంటి స్థలంలో దేవుడు కలుసుకున్నాడు. ఆయన వాళ్ళ అన్నని ఏశావుని కలుసుకోవడానికి బయలుదేరేటప్పుడు ఎంతో భయంతో వెళ్తున్నాడు. ఈ సమయంలో నా అన్న అయినటువంటి ఏశావు నన్ను ఏమైనా చేస్తాడేమోనని భయంతో వెళ్తుంటే అక్కడ రెండు సేనలు కలుసుకుని అక్కడ ప్రత్యేకమైనటువంటి దీవెన దేవుడు యాకోబుకి ఇచ్చాడు. అది ఆ దీవెనలకు ఆ గుర్తుగా మహనయీము నాటకమంత వింత అయినదా, షూలమ్మితిని గురించి వ్రాయబడింది. షూలమితి అంటే ఒక విశ్వాసికి గుర్తుగా ఉంది, ఇశ్రాయేలు జనాంగానికి కూడా షూలమ్మితి అనే పదం గుర్తుగా ఉంది. ఇందులో ఈ పరమగీతంలో ముగ్గురు వ్యక్తులను మనం మొట్టమొదటి నుంచి కూడా ధ్యానం చేసుకుంటా వస్తున్నాం. సొలొమోను, రెండవదిగా యెరూషలేము కుమార్తెలు, మూడవదిగా షూలమ్మితి. వీరు ముగ్గురు షూలమ్మితి అన్యురాలైన కనాను స్త్రీ అయిన షూనేము పట్టణస్థురాలైన ఆమె ఆ సొలొమోను యొక్క ఆ గొర్రెలను మేపుతూ ఆ పశువుల దగ్గర ఆ ద్రాక్ష రసము వనంలో ద్రాక్ష వనములో ఆమె కాయ కాపు వాటికి ఆ గొర్రెలకు కాపు కాయడానికి వారి అన్నలు ఆమెను అక్కడికి పంపించినట్టుగా ఉంది. ఆ స్థలంలో ఉన్న ఆమెను అందవిహీనురాలుగా, నల్లని దాననైనను నన్ను చిన్న చూపులు చూడకుడి అని యెరూషలేము కుమార్తెలు చాలా చక్కని వారు, వాళ్ళు అందమైన వాళ్ళు. షూలమ్మితి అందం లేదు. అందుకని ఆమె అంటుంది మొట్టమొదట్లోనే, నేను అందమ అందమైన దానను కాను అని. కానీ సొలోమి సొలొమోనుకి ఆమె యందు ఇష్టము పుట్టిందంట. అలాగే మన ప్రియ ప్రభు కూడా మన మీద ఇష్టం కలిగి ఉన్నాడు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి అందవిహీనులమైన ఏ పరిస్థితుల్లో మనము ఆ ఈ ఉన్నతమైనటువంటి కులమా లేకుంటే డబ్బా, ధనమా, ఉద్యోగమా, ఏ పరిస్థితుల్లో ఉన్నతమైన ఈ లోకంలో అనుకుంటారో అవన్నీ మనకు లేకపోయినా ఆయన మనల్ మీద అంత ప్రేమ చూపించాడు. అందుకని అంత అంత మాత్రమే కాకుండా ఈ మూడు పట్టణాల పట్టణాల మీద ఆ పట్టణాలలాగా మనల్ని పోల్చి చూపిస్తున్నాడు. ఈ ఆఖరి భాగమున అదే మహనయీమునంత నాటకమంత వింత అయినదా షూలమ్మితిని గురించి. అలాగే ప్రియ ప్రభు మన విషయంలో కూడా అంతటి ప్రేమ కలిగి ఉన్నాడని దాని అర్థము. తర్వాత ఏడో అధ్యాయంలోకి వస్తే రెండు వచనాలు మాత్రం మనం చదువుకొని ముగించుకుందామమ్మా. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షకులతో రక్షలతో నీవెంత అందముగా నడుచుతున్నావు, నీ ఊరులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రము వలె ఆడుచున్నవి, నీ నాభీదేశము మండలాకార కలశము సమ్మళిత ద్రాక్షారసము దాని యందు వెలితి పడకుండను కాక, నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. ఈ రెండు వచనాలు మనము చూసుకుందాం, ధ్యానం చేస్తాం. తర్వాత మనం సమయాన్ని మనం ముగించుకుందాము. ఈ పాదరక్ష రాజకుమార పుత్రిక ఎవరు? రాజకుమార పుత్రిక షూలమ్మితిని. షూలమ్మితి అసలు రాజకుమార్తె కాదు. సొలొమోను అంతఃపురంలోనికి చేర్చబడిన తరువాత ఆమె రాజకుమార పుత్రిక అయింది. అంతకుముందు పశువులు ఆ అన్నల ఆ మందలను మేపేది.
నా మా మందలను సరిగా నువ్వు మేపలేదు కనుక నిన్ను రాజు యొక్క మందలు మేపడానికి పంపించేశారు వాళ్ళు. వారి ఇంటి నుంచి దూరంగా పంపారు. ఎండకి ఎండిందామె. నేను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను అన్నాడు. ఎండ తగిలింది, కష్టాలు, శ్రమలు, ఈ బాధలు అన్నీ పడింది షూలమ్మితి. అయితే ఆ షూలమ్మితి ఇప్పుడు ఏమంటున్నాడు ఆమెను? రాజకుమార పుత్రిక అంటున్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి పేరు ఆమెకు పెట్టాడమ్మా. మనం కూడా ఎవరిమి? రాజుల వంశంలోని వారు, యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలము, పరిశుద్ధ జనము కదా. ఇవన్నీ మనకు దేవుడు ఒక కొన్ని బిరుదులు, మీరు దైవములని, మీరు దైవములని పిలుస్తున్నాడు మనల్ని. ఎంత గొప్ప పేర్లు మనకు పెట్టాడు. బలహీనులమైన మనల్ని, దేనికి పనికిరాని మన మనల్ని, అయోగ్యులమైన మనల్కి అంత మంచి పేర్లు దేవుడు మనకు పెట్టాడు. దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఇక్కడ మనం చదువుకున్న భాగంలో రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు. పాదరక్షలు దేనికి సూచనగా ఉందంటమ్మా? పాదరక్షకులు పాదరక్షలు అది పరిశుద్ధతకు సూచన, ప్రయాణానికి సూచన. ఈ ఈ విషయంలో కూడా కొన్నిసార్లు మనము అనేక పర్యాయాలు ఈ విషయాలు నిర్గమకాండంలో వారు ఐగుప్తు దేశం నుంచి కనానుకి అంటే అరణ్య యాత్రకు ప్రారంభించిన తరువాత ఆ ఐగుప్తు ప్రాంతం నుంచి విడిపించబడి ఆ ఐగుప్తు దాస్యం నుంచి విడుదల పొంది వారు ప్రయాణం చేసేటప్పుడు ఒక్క మాటని మనం జ్ఞాపకం చేసుకున్నామమ్మా, గుర్తు చేసుకుందాం. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము. వారి ప్రయాణంలో వారు ఎలాగో పాదరక్షలతో ఎలాగో సిద్ధపడ్డారో ఆ ఒక్క మాటను చూసుకొని ముందుకు సాగిపోదాం. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలోమ్మా, మీరు దానిని తినవలసిన విధమేదనగా అన్నాడు, మీ నడుము కట్టుకుని మీ చెప్పులు తొడుగుకొని మీ కర్రలు చేత పట్టుకుని పట్టుకుని మీరు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరవలెను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అక్కడ. మనకు ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే మీ నడుము కట్టుకొని మీ చెప్పులు తొడుగుకొని ఇప్పుడు బయ బయలుదేరుతున్నాడు. పస్కా బలిని అర్పించారు. ఇక ఈ ప్రయాణం కొనసాగుతూ ఉందన్నమాట. వారు ప్రయాణం అవుతా ఉన్నారు. పదకొండవ పన్నెండవ అధ్యాయంలో, పదమూడవ అధ్యాయంలో, నిర్గమకాండము పదమూడవ అధ్యాయంలో ఇంకను వారు ఆ ప్రయాణం చేస్తున్నారు. పద్నాలుగో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ఒక ప్రాముఖ్యమైన స్థలానికి వారు ఎర్ర సముద్రం దగ్గరికి మనం వచ్చినట్లుగా చూస్తాం. ప్రారంభంలో వాళ్ళు ప్రయాణం చేయవలసిన పద్ధతిని దేవుడు వారికి సూచిస్తూ, మీ నడుము కట్టుకోండి, మీరు పాదరక్షకులు పాదరక్షలు తొడుక్కోండి, చెప్పులు తొడుక్కోండి అన్నారు.
ఇదే మాటను కూడా పేతురు ఆ చెరసాలలో ఉన్నప్పుడు అప్పుడు మన దేవుడు ఆ చెరసాల దగ్గరికి వెళ్ళి పేతుర్ని పిలిచి ఆయనకు విడుదల ఇచ్చేటప్పుడు, చెరసాలలో నుంచి బయటకు వచ్చేటప్పుడు విడుదల చేసేటప్పుడు నువ్వు నువ్వు కూడా నడుము పై వస్త్రాన్ని వేసుకుని చెప్పులు తొడుక్కొని నా వెంబడి రండి అని దూత పేతురుకి చెప్తుంది. ఎందుకంటే ఒక ప్రయాణం ముందున్నప్పుడు మనం ఏమి చే మనం ఏమి చేయాలి? చెప్పులు వేసుకుంటాం. అవి సురక్షితంగా మన అడుగులు పడడానికి అవి సురక్షితమైనటువంటి ఆ ఆ ప్రాంతంలో ఉంటాయి మన పాదాలు. లేకపోతే రాళ్ళు గుచ్చుకోవటం, ముళ్ళు గుచ్చుకోవడం, ఆ పాద ఆ యాత్రలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ ఈ సమస్యలన్నిటికీ పాదరక్షకులు అంత వారికి ఒక భద్రతను కలిగిస్తున్నాయి ఇశ్రాయేలులకి. ఇప్పుడు మన జీవితంలో కూడా మనం చెప్పులు లేకుండా ఎక్కడికి కూడా వెళ్ళము. బాత్రూంలో ఉన్నా చెప్పులు ఉంటాయి, బయటకు వచ్చినా చెప్పులు ఉంటాయి, ప్రయాణంలో చెప్పులు ఉంటాయి. చెప్పులు లేకుండా కాళ్ళకి ఉండదు, ఎందుకంటే అవి భద్రత. అలాగే ప్రియ ప్రభు మన విషయంలో ఆయన ఏమంటుందంటే, మీరు బయలుదేరవలసిన ప్రయాణము ఆసన్నమైంది కనుక మీరు చెప్పులు తొడుక్కోండి, నడుము కట్టుకోండి. ఈ నడుము కట్టుకునేటువంటి విషయం మనం చాలా కాలం క్రిందట కూడా ధ్యానం చేశాం. ఎలాగ నడుము కట్టుకోవాలి, ఎలాగూ చేయాలి. స్త్రీలు నడుము కట్టుకోవడం, నడికట్టు కట్టుకున్న రీతిగా ఆ ఇశ్రాయేలు దే ప్రజలను దేవుడు నడి నడుముకు కట్టుకున్నాడంట. అలాగే మనము నడుము కట్టుకుంటే బల బలం వస్తుంది. నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొని మీరు ప్రయాణం చేయవలసిన పద్ధతిని దేవుడు ఇశ్రాయేలులకు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు నేర్పించారు వాళ్ళకు. అలాగ వారిని సిద్ధపరిచాడు. ఇంకా చూద్దామమ్మా, మన పాఠానికి మనం వద్దాం. పరమగీతంలో నీవెంత అందముగా నడుచుచున్నావు. పాదరక్షలతో వేసుకున్నప్పుడు మన నడత కూడా మారిపోద్ది. చిన్నప్పుడు పిల్లలు నడుస్తుంటారు చూడండి, ఒక మంచి ఏదో ఆ శబ్దాలు చేసేటువంటి చిన్న షూ ఉంటాయి పిల్లలకి. అవి వేసుకున్నప్పుడు వాళ్ళకి ఎట్టుంటది నడత నడిచేటప్పుడు, ఆ శబ్దాలు వచ్చినప్పుడు లేకపోతే ఆ లైట్లు పడినప్పుడు మనం పిల్లలకి వేసే చెప్పులలో చాలా ఆ వారికి ఆకర్షణీయంగా ఉంటాయి అవి. అవి సంతోషము, ఎక్కువ నడవాలని వాళ్ళకి ఇష్టము కూడా. ఆ పాదరక్షలు అవి అందముగా నడుచుచున్నావు నీవు రాజకుమార పుత్రిక అన్నాడు. నీ ఊరువులు తర్వాత ఆ ఇర్మియా గ్రంథము కూడా ఒక ఒక మాట ఉంది, అది కూడా చూస్తామమ్మా. ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, జాగ్రత్త పడి నీ పాదములకు చెప్పులు తొడుక్కునుము, నీ గొంతుక దప్పి కొనకుండునట్లు జాగ్రత్త పడుము అని ఒక జాగ్రత్తలో చెప్తున్నాడు ప్రభు ఇశ్రాయేలులకి. జాగ్రత్త పడి నీ పాదములకు చెప్పులు తొడుగుకొని తొడుక్కునుము, నీ గొంతుక దప్పి కొనకుండునట్లు జాగ్రత్త పడుము. అక్కడేమో నడుము కట్టుకోమన్నాడు, జాగ్రత్త కలిగి నడుము కట్టుకొని పాదరక్షలు వేసుకోమని ఇశ్రాయేలీయులకు చెప్పాడు. ఇక్కడ నీ గొంతుక దప్పి కొనకుండునట్లు నీరు తాగమంటున్నాడు. జాగ్రత్త పడు, చెప్పులు తొడుక్కో. నీరు మన శరీరానికి ఎంత అవసరమో మనము చాలాసార్లు ధ్యానం చేశాం. నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అది విశ్వాస యొక్క ఫలభరితమైన క్రైస్తవ జీవితం. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ సొలు షూలమితి విషయంలో కూడా సొలొమోను అలాగే మాట్లాడుతున్నాడు. నీవు రాజకుమార పుత్రిక, పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు. తర్వాత ఆ ఈ ఈ పాదరక్షలు ధరించి నువ్వు జాగ్రత్త పడి నడుము కట్టుకొని ఆ దప్పిక లేకుండా గొంతును తడుపుకొని నువ్వు ప్రయాణం చేయమన్నట్టుగా యిర్మీయా గ్రంథంలో వ్రాయబడింది. ఇంకా కూడా చూడమ్మా, నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. ఈ మాటకి అర్థం ఊరువులు అంటే తొడల భాగం అని. అది శిల్పకారి చేసినటువంటి ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి అంటే ఆ తొడల నరము. దీన్ని మనకు మనకు ఒక్కటి జ్ఞాపకం వస్తుంది కదమ్మా. యాకోబు ఆ రాత్రి ఒక్కడే నిలబడిపోయిన తర్వాత, దేవునితో పెనుగులాడిన తర్వాత, ప్రార్థనలో పోరాడిన తర్వాత అతని తొడ గుంటి నరుము నరము ఆ కొట్టెను. అప్పుడు ఆయన యొక్క ప్రవర్తన సరిగా లేదు. ఇప్పుడు ఆయన ప్రవర్తనను సరిగా చేయడానికి, యాకోబు ప్రవర్తనని సరి చేయడానికి ఆయన బలమైనటువంటి తొడల మీద దేవుడు కొట్టినాడు. ఆయన శిల్పకారి, ప్రధాన శిల్పకారి, ఆయన ప్రధాన శిల్పి. మనం ఎలా ఉండాలో, ఏ రీతిగా జీవించాలో, ఎలాగూ సరైన మార్గములో మనం లేమో వాటన్నిటిని చెక్కి ఒక స్తంభాన్ని కరెక్ట్ గా కట్టడానికి ఆ ఆ కట్టు కట్టేటువంటి ఆ మేస్త్రులు కావచ్చు, ఆ వర్కర్స్ కావచ్చు, ఎలాగో ఒక ఇటుకుని సరైనటువంటి క్రమంలో పెట్టడానికి అనేక సార్లు ఆ శిల్పి కొడతా ఉంటాడు ఆ ఆ దాన్ని తాపీతో ఇటుకను. అలాగే ప్రియ ప్రభు కూడా మనలో ఏది లోపాలు ఉన్నాయో అవన్నీ సరిచేస్తూ ముందుకి మనల్ని విశ్వాసములో ముందుకి నడిపిస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ ఉరువులు అంటే తొడలు అని, అది కుంటుచున్నట్టు. ఇప్పుడు యాకోబులో ఏ వంకరతనం లేదని సంఖ్యాకాండములో వ్రాయబడింది కదమ్మా. ఇప్పుడు యాకోబులో ఏ వంకరతనం లేదంట.
మొదట తను వంకరగా ఉన్నాడు, ఆ అన్నతో అన్నని మోసం చేశాడు, అక్కడికి వెళ్ళిపోయాడు. ఇదంతా చాలా ఉన్నాయి యాకోబు విషయంలో. ఏశావుకి యాకోబు విషయంలో దీవెనలన్నీ తీసుకున్న తర్వాత కన్నీరు కార్చి ఏడ్చినా కూడా ఒక్క దీవెన కూడా తండ్రి దగ్గర లేదు, ఇస్సాకు దగ్గర, ఏశావుకి. అటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఆయన దూరదేశానికి హారానుకు వెళ్ళిపోయి తిరిగి వచ్చేటప్పుడు ఈ మార్గమధ్యంలో ప్రభు యాకోబును సంధించాడు. ఏ ఆ కొన తొడగూటి మీద కొట్టాడు. సూర్యోదయం అయింది. ఇప్పుడు మంచిగా దేవునిలో పోరాడి గెలిచిన వాడుగా. మరి హబక్కూకులో ఆ ప్రవక్త రాస్తారు కదమ్మా, మగసిరి గలవాడై పోరాడాను. యాకోబు మగసిరి గలవాడై పోరాడిన వాడు దేవునితో. ఎంత గొప్ప మాట అది. కాబట్టి ఆ ఆ పోరాడడంలో యాకోబులో ఇప్పుడు ఏ వంకరతనం లేదంట. ఆయన తిన్నగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు, హృదయంలో ఏమాత్రం కూడా కల్మషం లేదు. దేవుని దగ్గర తను తాను సమర్పించుకున్నాడు, పోరాడాడు, ఆ దీవెనలు ఆశీర్వదించాడు, బహుగా ఆశీర్వదించాడు. నేను చేతి కర్రతో యోర్దాను దాటాను, ఇప్పుడు రెండు గుంపులైతని ఆస్తి, ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తి చాలా ఇచ్చాడు. దాస దాసీల జనాన్ని ఇచ్చాడు, గొర్రెలు ఇచ్చారు, మేకలు ఇచ్చారు, చాలా. అవన్నీ కూడా మనం అక్కడ ఆ ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో చదువుతాం. ఇవన్నీ దేవుడు ఇచ్చాడు. కానీ ఆయనకి ఇంకా ఆశీర్వాదం కావాలంట. ఏ ఆశీర్వాదం కావాలా? దేవుని దగ్గర నెమ్మది కలిగిన ఆశీర్వాదం కావాలి. దేవుని దగ్గర ఆశీర్వాదము, అది ఆత్మీయమైన ఆశీర్వాదం. అందుకనే ఆయన కుంటుతూ నడుస్తున్నాడు. కానీ ఇప్పుడు ఆ సంఖ్యాకాండం ఇరవై నాలుగు ఇరవై మూడు అధ్యాయంలో ఉంది, యాకోబులో ఏ వంకరతనము లేదు అంటాడు. అది ఏ వంకరతనము కూడా లేదు యాకోబులో. అంత మంచి ఉన్నతమైన స్థితికి చక్కగా ఆయన వచ్చాడు. చూద్దామమ్మా. ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి, నీ నాభి దేశము మండలాకార కలశము. రెండవ మాట, రెండవ వచనములో రెండవ మాట, నీ నాభి దేశము మండలాకార కలశము. నాభి దేశం అంటే నట్ట నడుమాని. ఆ యెహెజ్కేలు గ్రంథంలో ఎక్కువగా ఉంది. పదహారవ అధ్యాయము ఆ ఆ పదహారవ అధ్యాయములోనే అనుకుంటా కదమ్మా. ఆ పదహారవ అధ్యాయము నాలుగవ వచనముల నుంచి నీ నాభి సూత్రము కోయబడలేదు. నాభి అంటే ప్రేమకు గుర్తు. నాభి సూత్రము అంటే ఆ పేగు, ఆ బొడ్డు పేగు, అది తల్లికి బిడ్డకున్నటువంటి సంబంధము. దేవునితో కూడా ప్రభువుతో కూడా మనకు అలాంటి సంబంధమే. తల్లికి బిడ్డకున్నటువంటి సంబంధాన్ని నాభి సూత్రము, నీ నాభి దేశము మండలాకార కలిసి. మండలాకారం అంటే గుండ్రంగా, కలిసం అంటే గుండ్రం, ఒక ఆ మనకు సిస్టర్ చెప్పింది, మాకు కూడా మా ఇంట్లో కూడా మేము పెద్దవాళ్ళు అయిన దాకా కలశం పెట్టేటువంటి చెంబు ఉండేది మా ఇంట్లో. అది కంచుతోటి ఉండేది, బాగా తోమి చక్కగా అలంకరించేదాన్ని. దానికి ఆ మామిడాకులంతా పెట్టి, మామిడాకులే కదమ్మా, తమలపాకులు మామిడాకులు పెట్టి మధ్యలో ఈ కొబ్బరికాయను పెట్టేవాడు. అది కలుషం అంటారు. అది గుండ్రంగా ఉంటది. అది మండల మండల మండలాకార కలుషం అంటే గుండ్రంగా ఉండేది. బొట్టు ఎలాగుంటది మనకు, మన ఆ శరీర భాగంలో మధ్యస్థ భాగం ఉంటది, అది గుండ్రని ఆకారంతో ఉంటది. అలాగే గుండ్రని ఆకారం ఉంటే మనం అందరూ కొంతమంది భక్తులు ఆ దైవోపదేశకులు ఎలాగో దాని గురించి వివరిస్తున్నారంటే, భూలోకము, చంద్రలోకము ఇవన్నీ కూడా గోళాకారంలో ఉంటాయి. దేవుని యొక్క ప్రేమ కూడా అలాగే ప్రపంచమంతా లోకమంతా ఆయన ప్రేమతో నింపబడిందని కొంతమంది భక్తులు దాని గురించి వర్ణిస్తారు. ఆ మండలాకార కలశము యెహెజ్కేలు గ్రంథంలో అయితే ఇశ్రాయేలుని నీ నాభి సూత్రము కోయబడలేదు కదమ్మా. పదహారవ అధ్యాయం నాలుగో వచనం నుంచి చాలా వచనాలు ఉన్నాయి. నువ్వు అమితంగా నేను వృద్ధి చేశాను, నగలు పెట్టాను, నువ్వేమి లేకుండా ఉప్పు రాయలేదు. నువ్వు నిన్ను అక్కడ ఐగుప్తు దేశంలో ఎలా చేశారంటే ఇశ్రాయేలుల్ని అట్లా పడేసినట్టుగా పడేశారని. గోషెను ప్రాంతంలో ఉన్నారు, ఎంతో మంది విస్తరించారు జనము, కానీ వారికి ఏ మాత్రం కూడా మర్యాద లేదు. ఇశ్రాయేలులకి ఐగుప్తు దేశంలో యోసేపుని ఎరుగుని తరం వారు వచ్చినప్పుడు ఇశ్రాయేలుని మిక్కిలిగా వారిని శ్రమ పెట్టారు, కష్టాలలో ఉండారు, కష్టాలు కొలిమిలో బ్రతుకుతున్నారు వాళ్ళు. అందుకని ఆ భాగాలంతా కూడా యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. దేశంలోని నట్ట నడుమ ప్రాంతము అని నాభీ దేశము అన్నాడు. ఇశ్రాయేలు దేశం ఇప్పుడు నాభీ దేశము. ఇశ్రాయేలు ప్రపంచంలో నడిబొడ్డున ఉన్నారు వాళ్ళు. అది మనము ఆ సోషల్ హిస్టరీ చదివే వాళ్ళకి అందరికీ ఇవి ఈ మధ్య దినాలలో మరి ఎక్కువగా మనం యూట్యూబ్ లో కానీ కావచ్చు ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఈ ప్రపంచంలో నట్ట నడుమ ఉండేటువంటి దేశము ఇశ్రాయేలు దేశము. అది మండలాకార కలశము అన్నారు. దేవుని యొక్క కృపను బట్టి ఎంత చక్కగా ఆ దేశాన్ని గురించి, ఇశ్రాయేలుల ఆ జీవితాలను గురించి దేవుడు ఎంత చక్కగా వ్రాయించాడు ఆ మాటలు. దేవునికి దేవుని పిల్లలకు ఆ దేవుని పిల్లలకు అది అంత మాత్రమే. ఇంకొక మాట కూడా ఉంది చూడమ్మా, నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి అన్నాడు. సమ్మిళిత ద్రాక్షారసము దాని యందు వెలితి పడకుండునుగాక అన్నాడు. నాభీదేశముని గురించి మనం అర్థం చేసుకున్నాము. ఇంకా దాని గురించి చాలా విషయాలు ఉన్నాయి కానీ మనకు సమయం చాలదు, నేను ముగించేస్తాను. సమ్మిళిత ద్రాక్షారసము దాని యందు వెలితి పడకుండునుగాక. సమ్మిళిత ద్రాక్షారసం అంటే అది సమృద్ధి అయినటువంటి ద్రాక్షారసం, సమృద్ధి అయిన ద్రాక్షారసం. ద్రాక్షారసాన్ని గురించి న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో ఉంది కదమ్మా. నేను దేవునిని మనుషులను సంతోషపెట్టు ద్రాక్షారసము నేను ఇయ్యక నీ మీద రాజుగా ఉండడానికి నేను వస్తానా అన్న. ద్రాక్ష చెట్టుని అడిగాడు. ముళ్ళ చెట్టు, ద్రాక్ష చెట్టు, అంజూరపు చెట్టు ఇవన్నీ ఉన్నాయి.
ఒలివ చెట్టు ఇవన్నీ ఉన్నాయి. వాటిల్లో ద్రాక్షారసము చెట్టు చాలా శ్రేష్టమైనది. కాబట్టి దానికి ఏమన్నారు? ఆ ఆ ద్రాక్షారసము నేను మనుషులని దేవునిని సంతోష పెట్టే ద్రాక్షారసాన్ని నేను ఇస్తాను అన్న. అదే ఆ మాట ఇక్కడ, సమ్మిళిత ద్రాక్షారసము దాని యందు వెలితి పడకుండునుగాక. దేని యందు? ఇశ్రాయేలుల దేశములో, నాబీ దేశములో సమృద్ధి అయినటువంటి, ఇప్పుడు ఎన్ని దేశాలతో, ఇప్పుడు మన ఇంట్లో మన మనకు అంతగా అర్థం కాదు, కానీ సహోదరులు చక్కగా దాన్ని చూసుకుంటా ఉంటున్నారు. చదువుకున్న పిల్లలు కూడా ఆ దేవుని యొక్క ఆ దేశంలో వారి యొక్క ఆ యుద్ధాలు, వాళ్ళ యుద్ధ నైపుణ్యము, వాళ్ళకున్నటువంటి టెక్నాలజీ, వాళ్ళకున్నటువంటి జ్ఞానము ప్రపంచంలో ఇంకెవరికి లేదని కూడా అంటున్నారు. దేవునికి స్తోత్రం. అందుకని ఇక్కడ వ్రాయబడి ఉంది, దాని యందు వెలితి పడకుండును గాక. ఏది కూడా వెలితి లేదు. ఎన్ని ఎంత కాలం నుంచి వారు యుద్ధాలు చేసినా వారికి ఏదైనా వెలితి కనబడుతుందా? లేదంట. అది మనకు తెలియదు, కానీ అక్కడ ఉన్నటువంటి వారు వీడియోలు పెడితే కొన్ని చూస్తున్నారు, చెప్తున్నారు ఈ విషయాలు. ఇంకా ఆ నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. ఈ గాత్రము అంటే ఆయన ఆ మన మన యొక్క గొంతులో దేవుని గూర్చినటువంటి దేవుని గూర్చినటువంటి నేను ఇక్కడ రాసుకున్నాను, సమ్మిళిత ద్రాక్షారసము దేవుని ప్రేమలో వెలితి లేనిదంట. దేవుని ప్రేమ నిండైన ప్రేమ. అది ఆ ఆ భాగం ఎక్కడుందని యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఉంది. నువ్వు స్నేహితుని కంటే ప్రేమించాడు. స్నేహితుడు చక్కగా ప్రేమిస్తాడు. దావీదుకు యోనాతానుకున్నటువంటి స్నేహ బంధము అది ఎంతో వింతైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ కన్నా మన ప్రభు ప్రేమ మన మీద అది వింతైన ప్రేమ, అది శ్రేష్టమైన ప్రేమ, వెలితి లేని ప్రేమ. ఇంకా తర్వాత ఇంకా ఇంకా మన నేను ఇంకా ముగిస్తానమ్మా. కీర్తనల గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో ఒక్క మాట చూడండి. కీర్తనల గ్రంథము, కీర్తనలు నూరవ కీర్తన నాలుగో వచనంలో ఒక మాట ఉంది, మనం చదువుకొని ముగించేస్తాను. కీర్తనలు
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి.
నాలుగో కీర్తనలమ్మా, నాలుగో
నాలుగో కీర్తన అండి, నూరో కీర్తన.
అర్పణలు చెల్లించుచు. ఆ చదువు
ఆ కృతజ్ఞతార్పణను చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
కీర్తనలు. తర్వాత అదే అమ్మా గోధుమ గింజ, అదే మనం చదువుకున్న ఈ భాగము ఆ పరమగీతంలో మనం చదువుకున్నదమ్మా, నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. గోధుమ రాశి అంటే ఒక చిన్న గింజ భూమిలో పడినప్పుడు, గోధుమ గింజ భూమిలో వేసినప్పుడు అది విస్తారమైనటువంటి ఫలాలు ఎలాగా వస్తాయో మన గొంతులో కూడా కీర్తనలు, కృతజ్ఞతాస్తుతులు అంతగా విస్తరించాలంట. అది దాని అర్థము. మనం మన గొంతులో ఒక చిన్న గోధుమ గింజ భూమిలో వేసినప్పుడు అది చచ్చిందే కానీ అది పైకి వచ్చినప్పుడు విస్తారమైనటువంటి గోధుమ గింజలు ఎలాగో వస్తాయో అలాగే మన మన యొక్క జీవితంలో కూడా ఆయనను గూర్చినటువంటి కీర్తనలు, ఆయనను గూర్చినటువంటి కృతజ్ఞతలు, ఆయనను గూర్చినటువంటి ఆ ఆ సంపూర్ణమైనటువంటి మన హృదయమార ఆయనను స్తుతించే స్తుతి కీర్తనలు అలాగుండాలని ప్రభు కోరుకుంటున్నారు. కాబట్టి మనం మనము ఏ ఏ విషయాలలో అయితే మనం బలహీనంగా ఉన్నామో, ఏ ఏ విషయాలు అయితే సరైన స్థితిలో మనం లేమో ఆ విషయాలలో సరిచేసుకుంటూ మన విశ్వాస జీవితాన్ని సాగిపోవాలని ప్రభు మనల్ని ఈ విషయాలు మనకు నేర్పిస్తున్నాడు. అలాగూ నేర్చుకొని ప్రభు కొరకు మంచిగా జీవించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక.
వందనాలు ఆంటీ. మరి దేవుడు.
వందనాలు.